క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సాయంకాల సమయంలో దేవుణ్ణి మనం గుర్తు చేసుకోవటానికి మనం దేవుడు దయచేసినందుకు, సమయం దయచేసినందుకు మీ దేవునికి వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నామండి. ఈ సాయంకాల సమయంలో మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 42వ అధ్యాయము 8వ వచనం మనకు గుర్తు చేస్తుంది. దేవుని ప్రేమ మనకు పగటిపూట మన చుట్టూ ఉంటుంది మరియు ఆయన రాత్రిపూట కూడా మనతో తోడుగా ఉంటుంది. మనకి ఏదైనా విచారణ సమయాల్లో, అన్ని సమయాలలో కూడా ఆయన యొక్క సన్నిధి మన హృదయాలను నింపుతుందని, మనకు శాంతినిస్తుంది అని ఈ రాత్రికాల సమయంలో మనకు నిద్రించడానికి సిద్ధమవుతున్నప్పుడు ఆయన ప్రేమ లేదా విశ్రాంతిని మనతో ఉండమని ఆహ్వానిద్దాం. కీర్తనల గ్రంథము 42:8 చదువుకుందామండి. అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగగా నాకు ఆజ్ఞాపించెను, రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తన, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉన్నది. ఈ కీర్తనలో దావీదు కష్టాల మధ్య దేవుని కోసం లోతైన కోరికను వ్యక్తం చేయుచున్నాడు. అయినప్పటికీ అతను ఒక శక్తివంతమైన సత్యాన్ని పట్టుకొని ఉన్నాడు. ప్రభువు పగలు తన ప్రేమ నిర్ధారిస్తాడనియు, దేవుని ప్రేమ ఎల్లప్పుడూ చురుగ్గా ఉంటుందనియు, మనల్ని నడిపిస్తుంది మరియు నిలబెడుతుందని. రాత్రివేళ ఆయన పాట నాతో పాటు ఉంటుంది. రాత్రి నిశ్శబ్దంలో చింతలు తరచుగా తలనొప్పును. దేవుడు తన పాట యొక్క ఓదార్పును, ఆయన సన్నిధిని, ఆయన ఆత్మశాంతిని అందిస్తాడని మనకు తెలుపుతున్నది. దేవుడు మనల్ని కాపాడటమే కాకుండా ఆయన మన రాత్రులను ఆనందంతో నింపుతాడని ఇది మనకు తెలియజేస్తుంది. ఆయన పాటలు మనం వింటున్నప్పుడు మనకెంతో శాంతి, నెమ్మది కలుగుతుంది. మనము ఎక్స్పీరియన్స్ కూడా చేసి ఉంటాం. మన ఈ వాక్యంలో మనకేం చెప్తుందంటే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనము ముఖ్యంగా యువకులు మరి ఇహలోకమైన సినిమా పాటలు వాటి కోసం ఎదురు చూసకుండా మనము కూడా దేవుని పాటలు, దేవుని యందు విశ్వాసం కలిగి ముందుకు సాగి ఉంటే దేవుడు మనకు ఎంతో శాంతిని దయచేస్తాడని చెప్తున్నది. దేవుడు ఈ కొద్ది మాటలు మనం ఇక్కడలో దీవించినట్లు కొంచెం సమయాన్ని ప్రార్థనలో గడుపుదాం. అందరూ కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవ, ఈ సాయంకాల సమయంలో మేమందరము కలిసి ఆన్లైన్ మాధ్యమం ద్వారా ప్రార్థిస్తుంటుండగా తండ్రి, మీరే మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చెప్పబడిన వాక్య భాగం మా మనసులో నింపుకొని తండ్రి, మేము రాత్రి కాల సమయంలో పడి నిద్రిస్తున్నప్పుడు మరి నీ యొక్క వాక్యముతోనూ పాటలతోనూ మేము సంతోషగానం చేయుచు నెమ్మదిగా మేము నిద్రలోనికి జారుకుంటకు మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ పగలంతా మమ్మల్ని కాచి కాపాడి రక్షించినందుకు మీకే వేల కొలది స్తుతులు స్తోత్రములు. ఈ పగలు ఎవరికైనా ఏదైనా ఇరుకులు ఇబ్బందులు ఉంటే తండ్రి వాటన్నిటినీ మరి యొక్క రోజు తీసివేయమని ప్రార్థిస్తున్నాం. ఇబ్బందులున్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉంటున్న బిడ్డలకు ప్రార్థిస్తున్నాం. అనారోగ్య సమస్యలో ఉన్న పెద్దలైతేమి, పిన్నలైతేమి, యవనైతేమి, ఏ వయసు రీత్యా కూడా అని లేకుండా ప్రభు అనారోగ్య సమస్యల్లో ఉన్న బిడ్డలను దీవించి కాచి కాపాడండి దేవా, అది ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి ఇంకను మరి ఉద్యోగాలు చేస్తూ ఒక చోట ఉంటూ ఇంకో చోట దూర ప్రయాణాల్లో వెహికల్స్ ద్వారా అయితేమి మరియు గవర్నమెంట్ వెహికల్స్ ద్వారానైతేమి ప్రయాణం చేస్తున్న బిడ్డలు మరి తిరిగి సాయంకాలం మరి నీ సన్నిధికి చేరి తండ్రి కుటుంబంతో చేరి నీ సన్నిధానంలో కొంచెం సమయం గడుపుటకు సహాయం దయచేస్తున్నందుకు వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ రాత్రి కాలంలో తండ్రి మేము ఏమన్నా అడగని దీవెనలు మాకైనా ఉండి ఉంటే తండ్రి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడుగా ఉంటుండగా దేవా మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా ఎటువంటి సాతాను శోధనలు లేకుండా మమ్మల్ని కాచి కాపాడి మరి మాకు మరొక ఉదయాన్ని దయచేస్తారని తిరిగి రానున్న నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఈ వాక్యము మీకు మీ మనసులో హత్తుకొని దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వాక్యాలు మీకు నెమ్మది కలిగిస్తుంటే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.